రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన మిరప పంటలో ఇంతకుముందు స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగిందండి. సో స్ప్రే చేసి దాదాపుగా మనకు నాలుగు రోజులు కావస్తుంది. మనం వీడియో తీయడానికి అయితే వీలు కాలేదు. సో ఇప్పుడు ఈ మిర మన మిరప పంటలో స్ప్రే చేసిన కాంబినేషన్స్ ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఏదైనా కూడా మన పొలంలో స్ప్రే చేసిన మందులు ఖచ్చితంగా అయితే ఒక వీడియోలో రూపంలో అయితే ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉన్నాను. ఇప్పుడైతే మనం స్ప్రే చేసిన మందులు తెలియజేయడానికి కొద్దిగా లేట్ అయిందంటే. సో ఇప్పుడు మన మిరప పంటలో ఉన్న మేజర్ సమస్య ఏంటంటే ఈ గుండుపూత సమస్య ఎక్కువగా ఉందండి. చాలామంది రైతుల సమస్య కూడా ఇదేనండి. ఈ మిరపలో మిర్జీగ వల్ల గుండుపూత సమస్య ఎక్కువై కాయలు అనేది వంకర తిరగడం జరుగుతుంది. సో ఈ గుండుపూత సమస్య అలాగే మనకు అక్కడక్కడ వైరస్ సమస్య అనేది కనిపించడం జరుగుతుంది. సో మనకు ఈ వైరస్ అనేది కూడా చాలా ప్రమాదం అండి. ఎప్పుడైతే మనకు వైరస్ మొక్కలు కనిపిస్తాయో వెంటనే మనము వైరస్ సంబంధించి కాంబినేషన్స్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. వైరస్ని మాత్రం నెగ్లెక్షన్ అయితే చేయకండి. సో ఈ వైరస్ సమస్యకు అలాగే మనకు ఈ తామర పురుగు అలాగే బ్లాక్ త్రిప్స్ నివారించడానికి ఒక బెస్ట్ కాంబినేషన్లో అయితే మనం ఈ వీడియోలో అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఆ కాంబినేషన్స్ ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది రైతులు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ చూస్తున్నారు, లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. సో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మన మిరప పంటలో మేజర్గా గుండుపూత సమస్యకు వాడిన కాంబినేషన్స్ ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు సుమిటోమో కంపెనీ కింద మియోత్రిన్ అండి. సో మనకి మియోత్రిన్ అనే మందునైతే మనము స్ప్రే చేయడం జరిగిందండి. ఇందులో ఫెన్ప్రో పత్రిన్ అనే టెక్నికల్ అయితే ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఇది వచ్చి మనకు ఇన్సెక్టిసైడ్ గాను అకారిసైడ్ గాను అయితే ఇది పనిచేస్తుంది. సో చాలామంది రైతులకైతే మేజర్గా ఉన్న సమస్య ఏంటంటే ఈ గుండుపూత సమస్య ఎక్కువగా ఉంది. వచ్చిన మిర్జీగ వల్ల గుండుపూత ఏర్పడి మనకు కాయ ఇట్లా వంకర తిరగడం జరుగుతుంది. దానివల్ల దాదాపుగా ఒక థర్టీ పర్సెంట్ అయితే లాస్ వచ్చే అవకాశం ఉంటుంది రైతులకైతే. వచ్చిన ప్రతి పూత మనకు వంకరగానే తిరిగే అవకాశం ఉంటుంది. మిర్జీగకైతే కూడా ఖచ్చితంగా ఒక రెండు నుంచి మూడు కాంబినేషన్స్ ప్రతి స్ప్రేయింగ్లోనూ కాంబినేషన్స్ వేసుకుంటే వాటిని నివారించడానికి ఆస్కారం ఉంటుంది. నేనైతే మనకు మ్యూత్రిన్ అయితే వాడడం జరిగింది. సో ఈ మ్యూత్రిన్లో ఫెన్ప్రోపత్రిన్ ముప్పై శాతం ఉంటుంది. దీన్ని అయితే మనము ఒక ఎకరానికి మూడు వందల ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోవచ్చు. సో యాక్చువల్గా ప్యాకింగ్ వచ్చి టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే ఉంటుంది. రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ వరకు వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని వాడుకునేటప్పుడు జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించి స్ప్రే చేసుకోండి. ఇది మంట వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈసీ ఫార్ములేషన్లో ఉన్న మందు కొద్ది వరకు ఘాటుతత్వం అనేది ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించి స్ప్రే చేసుకోండి. ఇది వచ్చి మనకు బెస్ట్ రిజల్ట్ అండి. దీనివల్ల పూర్తిగా కంట్రోల్ అవుతుందని చెప్పలేను, కొద్ది వరకు నివారణ చేసే అవకాశం అయితే ఉంటుంది ఈ మియోత్రిన్ వల్ల అయితే. సో మళ్ళీ ఇంకో కాంబినేషన్ అయినా కూడా ఖచ్చితంగా గుండు పూతకి వేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు వేసేటప్పుడు అయితే నేను ఖచ్చితంగా తెలియజేస్తాను. ఈ కాంబినేషన్లో అయితే మియోత్రిన్ అయితే వాడాను.
సో మనకి ఇంకా మేజర్ సమస్య మన మిరప పంటలో ఉన్న సమస్య ఏంటంటే ఈ ఫిప్రోనిల్ సారీ అండి తామర పురుగు, బ్లాక్ త్రిప్స్ అనేది ఎక్కువగా ఉన్నాయి. అందుకోసం అయితే ఫిప్రోనిల్ ఎయిట్ పర్సెంట్ ఉన్న బయర్ వాళ్ళది జంప్ని అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఇందులో వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది ఎనభై శాతం ఉంటుంది. ఈ జంప్ అనేది మనకు తామర పురుగు సమస్యకు, అలాగే మనకు ఈ దీంట్లో మేజర్గా ఏంటంటే మనకు ఈ నల్ల తామర పురుగు అనేది ఉధృత ఎక్కువగా ఉంది. సో ఈ నవంబర్ డిసెంబర్ నెలలో అయితే వీటి ఉధృత ఎక్కువగా ఉంటుంది. అందుకోసం అయితే ఈ జంప్ అయితే తీసుకోవడం జరిగింది. నల్ల తామర పురుగుకు తక్కువ ప్రైస్లో ఏదైనా పనిచేస్తుందంటే ఈ జంప్ అనేది కూడా మనం చాలా మంచి మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో దీన్ని అయితే ఒక ఎకరానికి నలభై గ్రాముల డోస్ ప్రకారంగా అయితే తీసుకోవడం జరిగిందండి. సో జంప్ అయితే వాడుకున్నాము. సో ఇప్పుడు ఈ దీని కాంబినేషన్లో ఈ రెండింటి కాంబినేషన్తో పాటు వైరస్ సమస్య, సో వైరస్ సమస్య అనేది కూడా ఎక్కువగా ఉంది మన పంట పొలంలో అయితే. సో అక్కడక్కడ కొన్ని చెట్లకు మాత్రమే కనిపిస్తుంది. ఎప్పుడైనా కూడా వైరస్కి అయితే నెగ్లెక్షన్ అయితే చేయకూడదు. కొన్ని మొక్కలకి ఎప్పుడైతే కనిపిస్తుందో వెంటనే వాటికి సంబంధించి వైరస్ సంబంధించి వాడుకోవాల్సి ఉంటుంది. అందుకోసం అయితే మనకు ఈ జిఎస్పి వాళ్ళది ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అయితే స్ప్రే చేయడం జరిగింది. సో ఇదైతే వేరే వాటితో పోలిస్తే నాకు ఇది కొద్దిగా తక్కువ ప్రైస్కే లభించడం దొరుకుతుంది. అందుకోసమే దీన్ని అయితే నేను ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తాను. సో దీన్ని అయితే ఒక లీటర్ అయితే స్ప్రే చేయడం జరిగిందండి. సో ఇందులో డైఫెన్థ్యూరాన్ అనేది మనకు ఇరవై ఐదు శాతం, పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు ఐదు శాతం అయితే ఉంటుంది. సో ఇదే కాకపోయినా ఇదే టెక్నికల్తో ఉన్న ఏ కంపెనీ ప్రోడక్ట్నైనా కూడా మనం వాడుకోవచ్చు. సో మంచి ఫలితం అయితే ఉంటుందండి. వైరస్ అనేది వచ్చిన మొక్క నుండి కొత్త మొక్కలకు రాకుండా అరికట్టే విధంగా అయితే పనిచేయడం జరుగుతుందండి. సో ఈ ఈ మూడింటి కాంబినేషన్ వల్ల మనకు ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది. సో ఎర్రనల్లి ఎందుకు కంట్రోల్ అవుతుందంటే మనకు ఇందులో ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు నల్లికి సమస్యకు అలాగే మనకు ఈ గుండుపూత సమస్యకు అయితే పనిస్తుంది. ఇది అకారిసైడ్ గాను ఇన్సెక్టిసైడ్ గాను ఇది రెండు రకాలుగా పనిచేస్తుంది. నల్లి నివారిస్తుంది, పురుగు సమస్యను నివారిస్తుంది, అలాగే గుండుపూత సమస్యను నివారిస్తుంది. అన్ని విధాలుగా పనిచేస్తుంది. ఇది నల్లికి పనిచేస్తుంది. సో ఇది వచ్చి మనకు దోమకు పనిచేస్తుంది. వచ్చే వైరస్ ముడత రాకుండా అరికట్టే విధంగా దోమకు పనిచేస్తుంది. ఇది వచ్చి మనకు జంప్ అనేది మనకు తామర పురుగు, బ్లాక్ త్రిప్స్కి అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ ప్రైజ్లో తక్కువ ప్రైజ్లో ఈ కాంబినేషన్ అయితే మనకు మనం స్ప్రే చేయడం జరిగిందండి. సో మంచిగా మనకు లో కాస్ట్ అన్నిటి అన్ని కంట్రోల్ అయ్యే విధంగా, పురుగు సమస్య కంట్రోల్ అయ్యే విధంగా, గుండుపూత సమస్య కంట్రోల్ అయ్యే విధంగా, నల్ల తామర పురుగు, తామర పురుగు సమస్య, పై ముడత, కింది ముడత, అలాగే వైరస్ ముడత నివారించే విధంగా అయితే ఈ కాంబినేషన్లో అయితే మనం స్ప్రే చేయడం జరిగింది. సో ఈ విధంగా అయితే స్ప్రే చేసి దాదాపు నాలుగు రోజులు అయింది. ఆల్రెడీ మనం వీటిని అయితే స్ప్రే చేసాము. సో ఖాళీ బాటిల్స్ అండి. సో స్ప్రే చేసిన తర్వాతే మీకు చెప్పడం జరిగింది. నేను స్ప్రే చేసిన రోజు వీడియో తీయడానికి అయితే వీలు కాలేదు, అందుకోసం అయితే మళ్ళీ ఈ రోజు వీడియో అయితే చేయడం జరుగుతుందండి. సో వీటికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మేజర్గా గుండు పూతకు సంబంధించి అయితే ఒక స్ప్రేతో అయితే కాంబినేషన్ కాదు, కంట్రోల్ అవ్వదు. నేనైతే కూడా దీన్ని స్ప్రే చేశాను, దీంతోనే కూడా కంట్రోల్ కాదు. మళ్ళీ నెక్స్ట్ కాంబినేషన్ అయినా కూడా స్ప్రే చేస్తాను, అప్పుడు ఏంటో ఖచ్చితంగా తెలియజేస్తానండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మీకు మిరప పంటకు సంబంధించి ఏ సమస్య ఉంటే దానికి తగ్గట్టుగా అయితే మనం వీడియోస్ అయితే చేస్తుంటాము. సో రెగ్యులర్గా మనల్ని ఫాలో అవుతున్న రైతులకైతే తెలుసు, మనం ఏ కాంబినేషన్ చెప్పినా తక్కువ ప్రైస్లో బెస్ట్ రిజల్ట్ ఇచ్చే మందులే చెప్పడం జరుగుతుంది. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.